అందరికీ నమస్కారం. నా పేరు అరుణ, మాది ప్రకాశం జిల్లా. పోయిన సంవత్సరం ఇదే నెల అనుకుంటా ఇంచుమించుగా నై స్కూల్కి వచ్చినప్పుడు మీరు వేయటం కాదమ్మా, తోటి రైతులకు వేసి చెప్పాలి, మీరు ఎలాగైనా కొంతమంది రైతులు తయారు చేయాలనుకున్నప్పుడు నాకు అది చాలా కష్టం అనిపించింది. అందరూ పత్తి, మిరప, పొగాకు అవన్నీ వేస్తూ ఉంటారు మా ఏరియాలలో. ఎవరి దగ్గరికి వెళ్ళినా పిచ్చిదానిలాగా చూశారు నన్ను. నేను కొన్నిసార్లు విరమించుకుందాం అనుకున్నప్పుడల్లా మళ్ళీ మీటింగ్ రావటం, మళ్ళీ Vijaya Ram సారు మళ్ళీ చెప్పండి వింటారు, చెప్పండి వింటారు అని ఇట్లా ఈ సంవత్సరానికి 360 రోజులు అయితే 60 రోజులు తప్పించి 360 రోజులు చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా. ఈ సంవత్సరంలో ఒక ఆగస్ట్ నెలలోనే ఒక 67 మంది రైతులు, 100 మంది వచ్చారు. అందులో 67 మంది రైతులు అసలు వాళ్ళ మనసులో ఉండిందంట నేను చెప్పినప్పుడు. నేనైతే ఎవరు నమ్మలేదనుకొని వినలేదనుకొని నేను సార్ చెప్పినట్టు చెప్తా ఉన్నాను. సరే వింటే వింటారు, లేకుంటే లేదు, మన పాటకు మనం చెప్పాలి ప్రకృతి వ్యవసాయం గురించి అనుకున్నాను. ఈ యొక్క ఆగస్ట్ నెలలోనే 67 మంది రైతులు మా మునగ తోటను చూసి వాళ్ళు కూడా మునగ విత్తనాలు వేసుకొని ప్రకృతి వ్యవసాయం ద్వారా మునగ విత్తనాలు స్టార్ట్ చేశారు. ఇప్పటికి 103 ఎకరాలు వేశారు. మొత్తం 500 ఎకరాలు మొత్తం ప్లాన్ చేసుకున్నాం రైతులందరము. 500 ఎకరాలు ప్రకృతి వ్యవసాయం ద్వారా చేసుకొని మనందరం కలిపి ఒక పెద్ద మార్కెట్ చేసుకుందాం మునగాకు పౌడర్ అని చెప్పేసి ఆలోచించుకున్నాము. అయితే ఫస్ట్ ఎట్లా పండిస్తామన్నప్పుడు వాళ్ళకి ఎవరికి ధైర్యం లేకుండా ఉండే. ఆవు మజ్జిగతోటి పుల్లటి మజ్జిగ అయితే మీ జీవామృతం అయితే మీ ఘనజీవామృతం అయితే మీ దశపర్ణి కషాయం అయితే మీ అది పురుగులు ఎలా చేస్తాయి, పచ్చాకు ఎలా వద్దని చాలామందికి డౌట్లు ఉండే. ఈ 12 నెలల్లో నేను చేసిన తర్వాత చాలామందికి ధైర్యం వచ్చి ముందుకు వచ్చారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక బాటిల్లో పుల్లటి మజ్జిగ, ఒక బాటిల్లో దశపర్ణి కషాయము, ఒక దాంట్లో వేప నూనె కషాయం 3 తీసుకెళ్తాము. రైతుల దగ్గర పోయి ఆ పురుగులు కొంచెం ఏరటము, కవర్ మీద పెట్టి మూడింటిని మూడు కొన్ని కొన్ని పురుగులు వేసి అవి నేను స్ప్రే చేసి చూపిస్తాను. కొద్దిసేపటికి ఆటోమేటిక్ చచ్చిపోతాయి. అట్లా వాళ్ళు రైతులు నమ్మటం మొదలుపెట్టి ఈ ప్రకృతి వ్యవసాయం రావటానికి ఎంతసేపు చెప్పినా కానీ ఎవ్వరు వినేవాళ్ళు కాదు. ఏమేంటో పురుగుల మందులు తేవటం, కొట్టడం అదే అలవాటు చేసుకొని పిచ్చిదనాలు చూస్తారు అక్కడికి వెళ్ళినప్పుడు. మా ఆయన ఏం వెళ్ళకుండా ఉండవా, నీకెందుకు, నీ పైరేందో నువ్వు చూసుకోరాదు, వీళ్ళందరికీ అడిగిపోతావు. వాళ్ళు ఫోన్ చేసి మీ ఆవిడ ఇవాళ మా పొలాలకు వచ్చింది, ఏందో మజ్జిగ అంటది, ఐదు అంటది, ఇది అంటది అంటారు వాళ్ళు. ఆ తర్వాత నేను శాంపిల్స్ తీసుకుపోయి ఆ మజ్జిగ చూపించిన తర్వాత ఇప్పుడు చాలామంది రైతులు మా ఆయన దగ్గరికి రికమెండేషన్ మొదలుపెట్టారు. శ్రీనివాసరెడ్డి మీ ఆవిడ కొంచెం టైం అయిపోయా, ఒక 5 నిమిషాలు అయిపోయా, ఫోన్ లేపట్లేదా, ఎప్పుడు బిజీ వస్తుంది ఆ ఫోను, నీ ఫోన్ అన్న కొంచెం ఖాళీ ఉంది, కొంచెం టైం అయిపోయింది. ఇప్పుడు మా ఆయన దగ్గర క్యూ కట్టడం మొదలుపెట్టారు. ఏంటంటే ఒక్క సంవత్సరం కాలం పాటు మామూలుగా ఈ మీటింగ్లకి గిన్నె రాకపోతే ధైర్యం ఉండేది కాదు, ఏమన్నారులే అనేదాన్ని. కానీ ప్రతి నెల ఎక్కడో తిట్టు విజయరామ్ సార్ దగ్గర కలుస్తుండబట్టి చెప్పడానికి అలవాటు పడుతున్నాం, లేకపోతే నీరసం అయిపోయింది. ఖచ్చితంగా చెప్తా చెప్తా ఉండాలి, ఆచరించాలి, దాన్ని చూపించాలి ప్రాక్టికల్, అప్పుడే నమ్ముతారు. పోయిన సంవత్సరం మా సైడ్ ఉన్న మా మిర్చి మొత్తం వెనక్కి వచ్చేసినాయి, కెమికల్ ఎక్కువైందని. ఇప్పుడు వాళ్ళు ప్రకృతి వ్యవసాయం సైపు నా దగ్గరికి రావటం మొదలుపెట్టారు. 5:30 తలుపు తీస్తే 10 మంది ఉంటారు రైతులు మినిమం, ఏదో ఒక ఊరు నుంచి, ఎక్కడో దిట్టు నుంచి. అట్లా మీరు కూడా మీ టయాన్ని ఫస్ట్ అయితే ఏది అవ్వదు. చిన్న తోటకూర, గోంగూర, ఇవి ఇది కొత్తిమీర విత్తనాలు మొలకెత్తడానికి కూడా మినిమం 10-15 రోజులు పడుతూ ఉన్నాయి. ఒక మనిషిలో మార్పు అంత కరుడు కట్టుకుపోయి ఉన్నారు ఈ కెమికల్ వ్యవసాయం గురించి. చెప్పి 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 చెప్తుంటే కానీ మనకి అలా రాదు. మేము ఇంక మొత్తం అంతా 500 ఎకరం వేసుకొని అందరు రైతులు అయిపోయిన తర్వాత గురుగారిని తీసుకొని పోయి మా క్షేత్రాలన్నీ చూపించేసి అక్కడ మీటింగ్ పెట్టుకోవాలని మేము ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన విజయరామ్ సార్కి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా నెంబర్ వచ్చి 77 320 87 88 2. ఖచ్చితంగా బిజీ వస్తుందండి, కానీ ఖచ్చితంగా నేనైతే కాల్ బ్యాక్ చేస్తాను, ట్రూ కాలర్లో చూసుకుంటాను. మాకు ఇంపార్టెంట్ రైతులు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది ఆ నెంబర్ చూసినామంటే నేను ఖచ్చితంగా కాల్ బ్యాక్ చేసుకొని మీతో మాట్లాడతాను ఖచ్చితంగా. 77 320 87 88 2 అండి. నమస్తే అండి. అరుణా సార్.
అరుణ ప్రకాశం జిల్లా.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.